నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రధాని మోదీతో భేటీ కావాలనుకుంటున్న ఏ నాయకుడైనా ఇక నుంచి ఈ టెస్ట్ చేయించుకోవడం తప్పనిసరి. ఏ టెస్ట్ అనుకుంటున్నారా? దేశంలో కరోనా మహమ్మారి రోజు రోజుకు వ్యాపిస్తుంది. తాజాగా ఈ వైరస్ బారిన పడిన వారి సంఖ్య 7,000 దాటింది. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీని కలిసే మంత్రులు, ప్రభుత్వ అధికారులు, ఇతర ప్రముఖులు తప్పనిసరిగా RT-PCR పరీక్ష చేయించుకోవాలని PMO సూచించినట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఇందుకు తగిన ఏర్పాట్లను చేస్తున్నారు. మంగళవారం ప్రధానిని ఆయన నివాసంలో కలుసుకున్న ప్రతినిధుల బృందం RT-PCR టెస్టులు చేయించుకున్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. మంత్రులు, ముఖ్యమంత్రులు ప్రధానిని కలవాలన్న కరోనా పరీక్షలు చేయించుకోవాల్సిందే. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రధానిని కలిసే ముందు కరోనా పరీక్ష చేయించుకున్నట్లు తెలుస్తోంది. అలాగే ప్రధాని మోడీని కలుసుకోబోయే పార్టీ ఎమ్మెల్యేలు, ఇతర నాయకులకు RT-PCR పరీక్షలను బీజేపీ నిర్వహిస్తోంది. ప్రధాని బహిరంగ కార్యక్రమాల్లో, సభలలో పాల్గొనే సమయంలో ఆయన చుట్టూ ఉండే అధికారులు అందరూ కూడా కరోనా పరీక్షలు చేయించుకోవాలని స్పష్టం చేస్తున్నారు. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ బుధవారం విడుదల చేసిన అధికారిక తాజా డేటా ప్రకారం గత 24 గంటల్లో దేశంలో 306 కొత్త కేసులు నమోదవడంతో ప్రస్తుతం యాక్టివ్ కేసుల సంఖ్య 7,121కి చేరింది. దేశంలో కరోనా మృతుల సంఖ్య 74కు పెరిగింది. కేరళలో అత్యధికంగా 2,223 యాక్టివ్ కేసులుండగా గుజరాత్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్ తర్వాతి స్థానంలో ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. కరోనా కొత్త వేరియంట్పై భయాందోళన అవసరం లేదని, ఇన్ఫెక్షన్ బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. డేటా బోర్డులో వెల్లడించిన సమాచారం ప్రకారం దేశంలో మొత్తం 7,121 కేసులుండగా కేరళలో అత్యధికంగా 2,223 కేసులు, గుజరాత్లో 1,223 కేసులు, ఢిల్లీలో 757 కేసులు, పశ్చిమ బెంగాల్లో 747 కేసులు, మహారాష్ట్రలో 615 కేసులు, కర్ణాటకలో 459, ఉత్తరప్రదేశ్లో 229, తమిళనాడు 204, రాజస్థాన్ 138, హర్యానా 125, ఏపీ 72, మధ్యప్రదేశ్ 65, మహారాష్ట్ర 615, ఛత్తీస్గఢ్ 48, బీహార్ 47, ఒడిశా 41, సిక్కిం, పంజాబ్లలో 33 కేసులు, తెలంగాణలో 11, పుదుచ్చేరి, జార్ఖండ్లలో 10 కేసులు, జమ్మూ కాశ్మీర్లో 9, అస్సాం, గోవాలో 6, చండీగఢ్, ఉత్తరాఖండ్లో 3, హిమాచల్ ప్రదేశ్లో 2, మణిపూర్, త్రిపుర ఒక్కొక్క కేసు నమోదయ్యాయి. గుజరాత్లో కరోనా విజృంభిస్తుంది. 24 గంటల్లో 200 కొత్త కేసులు నమోదవడంతో కలకలం సృష్టిస్తుంది. గుజరాత్లో ఇప్పటి వరకు 1,281 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నాయి. భారత్లో కరోనా కేసులు 7,000 దాటాయి. చాప కింద నీరులా దేశవ్యాప్తంగా కరోనా విస్తరిస్తోంది. ప్రజలు మాస్కులు ధరించాలని కేంద్ర ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసిందని కాదు, వాతావరణం కూడా మారుతోంది కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. గోరువెచ్చని నీళ్ళని తాగండి. జనం గుమ్మిగూడి ఉండే ప్రదేశాలకు కొంచెం దూరంగా ఉండండి. మాస్కులను ధరించడం మర్చిపోకండి. శానిటైజర్ని ఉపయోగించండి. వయసులో పెద్దవాళ్ళను, పిల్లల్ని బయట తిప్పకుండానే ఉంచండి. కరోనా మహమ్మారి నుంచి మనల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఎవరైనా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ ప్రధాని మోడీ గారి అపాయింట్మెంట్ తీసుకుంటున్నారా? అపాయింట్మెంట్ తీసుకుంటే సరిపోదు బాస్, కరోనా PCR test కూడా చేయించుకోవాలి. మరి చేయించుకున్నారా లేదా? అది చేయించుకుంటేనే మోడీ గారిని కలవచ్చంట.
మరి ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి? కరోనా విషయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? నేనేమైనా చెప్పడం మర్చిపోయానా? కింద కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు 8328500576 నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.